Hello friends, welcome to my channel R S Tailoring. ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే మీకు నేను ఈ వీడియోలో అయితే కటింగ్ అయితే పెడుతున్నానండి. క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూడండి. కటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. మీకు చెప్పాను కదండి, మార్నింగ్ ఒక వీడియోలో మీకు చూపించాను కదా, లూజ్ ఎంత తీసుకోవాలి, పొడవు ఎంత తీసుకోవాలి అనేది. నేనైతే ఫస్ట్ లైనింగ్ పీస్ని డబల్ ఫోల్డ్ వేసుకొని, I mean of చేసుకొని, అదిగోండి అలా ఆఫ్ చేసుకొని ఇరవై అంగుళాలు ఉండేలాగా లూజ్ చూసుకొని కటింగ్ అయితే చేసుకున్నానండి. ఒక పీస్ ఏమో బ్యాక్ సైడ్కి, ఒక పీస్ ఏమో ఫ్రంట్ సైడ్కి మడత పెట్టుకొని అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే షోల్డర్ తీసుకుంటున్నానండి. నెక్ వెడల్పు వచ్చేసి సిక్స్ తీసాను, నెక్ డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్, అంటే మొత్తం సిక్స్ అండి. చంక కూడా చంక డౌన్ కూడా సిక్స్ తీసాను. ఓకేనా? అదిగోండి నికరం పొడవు వచ్చేసి పదిహేను తీసానండి. మనకి స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత పద్నాలుగు వస్తుంది అనమాట. అంటే పదిహేను అంగుళాలు తీసాను అనమాట ఖర్చులతో. అదిగోండి నెక్ అయితే ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా స్క్వేర్ నెక్ అయితే కట్ చేసుకున్నానండి. చాలా సింపుల్. కటింగ్ చేసేటప్పుడు మనకి గుర్తుపెట్టుకోండి, చంక డౌన్ నేను సిక్స్ తీసాను, నెక్ వచ్చేసేమో ఫైవ్ అండ్ హాఫ్ తీసాను. ఓకేనా? సైడ్ క్రాస్ కూడా ఇప్పుడు నేను కట్ చేశాను కదా వీడియోలో, అలా మీరు డౌన్ కొంచెం కటింగ్ చేసుకోండి నడుము దగ్గర. ఇప్పుడు వచ్చేసి మీకు నేను పొడవు డ్రెస్ పొడవు అయితే చూపిస్తానన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు లైనింగ్ మనం బాడీ కట్ చేసుకున్నాం అనమాట. నువ్వు అసలు ఫ్యాబ్రిక్ ఇప్పుడైతే ఎంత పొడవు మనకి ఎంత పొడవు కావాలి, ఎంత లూజు కావాలి అనేది నేను ఇప్పుడు అసలు ఫ్యాబ్రిక్లోంచి నేను కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. చూసారా, అలా సింపుల్గా చక్కగా బ్యాలెన్స్డ్గా ఒక అంగుళం ఒక అరంగుళం పైన ఒక అరంగుళం కింద ఎగస్ట్రా ఉంచి కట్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు మనకి లైనింగ్లోను తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్లోను బాడీ కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు కింద ఫ్రాక్ పొడవు అయితే తీసుకుందాం మనం. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఆది డ్రెస్ కాబట్టి ఇది ఎంత లూజ్ ఉందో ఒకసారి నేను మెజర్మెంట్స్ అయితే చూస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? జస్ట్ ఇది లూజ్ వచ్చేసి అదిగోండి థర్టీ సిక్స్ ఉందన్నమాట. మ్యాక్సిమం మనం ఫార్టీ ఫార్టీ ఫైవ్ పెడతాం. ఇది రెడీమేడ్ కాబట్టి కొంచెం లూజ్ తక్కువ ఉంటుంది, మనం కొంచెం లూజ్ ఎక్కువ పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇది పన్నా, పెద్ద పన్నా అనమాట. ఇది ఆర్గంజీ ఫ్యాబ్రిక్ కదా, పొడవు ఎక్కువ, అదే పన్నాలోనే ఎక్కువ లూజ్ వచ్చిందనమాట. ఇంకా దాని మీద ఎక్కువే ఉంది, ఒక ఫైవ్ ఇంచెస్ టెన్ ఇంచెస్ అని చెప్పేసి నేను ఇంకా పన్నా లూజు సరిపెట్టేసుకున్నాను. ఇప్పుడు పొడవు చూసుకుందాం మనం.
అదిగోండి పొడవు అయితే తీసుకుంటున్నాను నేను. పొడవు వచ్చేసి ఇరవై ఏడు అంగుళాలండి. దాన్ని డబల్ ఫోల్డ్ వేసుకుందాం. ఒక పీస్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, ఒక పీస్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి అనమాట. అలా డబల్ ఫోల్డ్ వేసుకొని రెండు మడతల్లో తీసుకుంటున్నానండి. ఇది మీరు శారీతో కూడా కుట్టించుకోవచ్చు, ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. మన ఆల్ ఓవర్ డిజైన్ శారీస్ ఉంటున్నాయి కదా, అలా శారీస్తో కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. అదిగోండి ఇరవై ఏడు అంగుళాలు పొడవు పెట్టి నేనైతే రెండు ఫోల్డింగ్స్లా తీసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. మనకు వచ్చేసి పన్నా లూజ్ అనమాట. పొడవేమో ఇది ఫ్రాక్కి స్ట్రైప్స్ ఉన్నాయి చూసారు కదా, నిలువుగా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి నేను ఇట్లా తీసుకున్నానండి. మనం డిజైన్ బట్టి కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను కరెక్ట్గా క్రాస్లు అవి కటింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ సిల్క్ అనేసి సిల్క్ అనేటప్పటికీ ఒకేసారి అయితే కరెక్ట్గా రాదండి. దాన్ని ఒకసారి ఉజ్జాయింపుని కటింగ్ చేసుకొని అప్పుడు ఫైనల్గా మనం క్రాస్లు ఏమన్నా ఉంటే తీసేసుకుందాము. నికరం పొడవు వచ్చేసి ఇరవై ఏడు అంగుళాలు అయితే తీసుకుంటున్నాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి రెండు పీసులు అనమాట, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి. ఇప్పుడు ఏం చేద్దామంటే కింద కుచ్చుంది కదా మన ఫ్రాక్కి, ఆ కుచ్చుకి ఎంత క్లాత్ కావాలనేది తీసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఆ పన్నాలో ఉన్న క్లాత్ని నేను నాలుగు మడతల కింద వేసుకున్నాను అనమాట. చూసారా, అలా నాలుగు మడతల కింద వేసుకొని చక్కగా మనం one by two one by two ఎన్ని పీసెస్ పడతాయో కుచ్చుకి మనం కటింగ్ అయితే చేసుకుందాము. కుచ్చు క్లాత్ వచ్చేసి నేనైతే టెన్ ఇంచెస్ అని చెప్పాను కదా మీకు నేను. అలాగే టెన్ ఇంచెస్ చప్పున ఫోర్ పీసెస్ కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఒక గుర్తు చెప్తానండి. ఏంటంటే అదిగోండి కొంచెం క్లియర్గా కనిపిస్తుంది కదా అని దగ్గరికి పెట్టాను కెమెరా. ఇప్పుడు మీకు ఒకటి చెప్తాను. ఇప్పుడు మనకి ఒక పీస్ అనమాట, ఫ్రంట్ పార్ట్కి ఒకటి తీసుకున్నాం, బ్యాక్ పార్ట్కి ఒకటి తీసుకున్నాం. ఇప్పుడు మనం రైస్ వండుకున్నప్పుడు ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ ఎలా పోసుకుంటామో కుచ్చు పెట్టుకోవడానికి కూడా క్లాత్ ఒక పీస్కి డబుల్ పీస్ పడుతుందండి. ఇప్పుడు రెండు పీసెస్ కట్ చేశాను కదా, అలాగే ఒక పీస్కి దీన్ని సెట్ చేసుకుంటే ఒక ఒకదానికి వస్తుంది అనమాట. అలాగే నేను ఇప్పుడు ఫోర్ పీసెస్ అయితే కట్ చేస్తున్నాను. ఓకేనా, అదిగోండి అలా ఒకటి కట్ చేసుకుని దాన్ని బట్టి నేను ఒకదాని మీద ఒకటి వేసుకొని నాలుగు పీసులు అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఒక రెండు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, రెండు వచ్చేసి బ్యాక్ పార్ట్కి అనమాట. మీకు క్లియర్గానే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, నేను కన్ఫ్యూజ్ లేకుండా చాలా క్లియర్గా అయితే చెప్తున్నాను. ఓకేనా, ఇదిగోండి ఇప్పుడు నేను ఆల్రెడీ కట్ చేసిన పార్ట్లు నేను ఏం చేస్తున్నానంటే వేరు వేరు చేస్తున్నాను, మీకు క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి.
చూడండి, ఇవి నేను రెండు కట్ చేశాను కదా, ముందు పార్ట్ ఒకటి వెనక పార్ట్ ఒకటి, వాటిని విడదీస్తున్నాను. అదిగోండి ఇలా అన్నమాట. చూసారా, లైన్స్ నిలువుగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇలా వేసుకున్నాను క్లాత్. అదిగోండి, ఇదంతా వచ్చేసి ఒక భాగం ముందు భాగానికి అన్నమాట. ఈ ముందు భాగానికి ఒకటి, ఒక భాగమేమో వెనక్కి. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. అదిగోండి, ఇప్పుడు దీనికి ఒక రెండు పీసులు, దీంట్లో ఒక రెండు పీసులు నేను పెట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి అదిగోండి ఒకటికి రెండు అనమాట. జస్ట్ దాన్ని కుచ్చులు కుచ్చులు పెట్టుకుంటే అదిగోండి దీనికి రెండు దానికి రెండు విడివిడిగా ముందు తయారు చేసుకోండి. ముందు అదిగోండి అలా కుచ్చు పెట్టుకోవాలన్నమాట. పైన కింద జిగ్జాగ్ చేసేసుకోవాలి. ఈ టెన్ ఇంచెస్ ఉన్న క్లాత్కి పైన కింద జిగ్జాగ్ చేసేసుకొని అలా కుచ్చు అయితే పెట్టుకోవాలి నేను చెప్పినట్టు. ఇప్పుడు దీనికి ఒకసారి లైనింగ్ కూడా చూసుకుందాము. ఇప్పుడు దీనికి స్ట్రైటే కాబట్టి లైనింగ్ వచ్చేసి మీరు కూడా స్ట్రైటే వేసుకోండి. అదేమి అంబరెల్లా టైప్ కానీ క్రాస్ కటింగ్ కానీ అవసరం లేదు. నార్మల్గానే పొడవు చూసేసుకోండి. సేమ్ ఎంత పొడవు ఉందో అంత చూసేసుకొని పెట్టుకుంటే సరిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా నేను డివైడ్ చేసేసుకుంటున్నాను దేని దానికి. అదిగోండి అలా మనం దేనికి దానికి అలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే క్లియర్గా కుట్టేటప్పుడు మనకి చక్కగా అర్థమవుతుంది అనమాట. అదిగోండి లైన్స్ చూసారు కదా, నిలువుగా ఉన్నాయి. పైనుంచి డ్రెస్కి కింద వరకు కూడా ఆ నిలువులా వచ్చేలాగే మనం అడ్జస్ట్ చేసుకొని క్లాత్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫోర్ మీటర్ క్లాత్ అండి. మీకు శారీ తీసుకున్నా కూడా శారీ సరిపోతుంది. శారీలో ఇంకా చాలా వరకు ఒక టూ మీటర్స్ అయితే మిగులుతుంది అనమాట. ఓకేనా. ఇది లైనింగ్ మనకి పన్నా పొడవు అయితే సరిపోయింది, నేను చూసుకున్నానండి. అందుకని చెప్పేసి కొంచెం వేస్ట్ ముక్క తీసుకుంటున్నాను, ఒక పావు మీటరు నెక్స్ట్ తిప్పడానికి ఉంటుందని చెప్పేసి. అదిగోండి అలా నిలువుగానే జస్ట్ ఒక సైడు కుచ్చు పెట్టేసుకొని నేనైతే జాయింట్ వేసేసుకుంటాను అనమాట. అదిగోండి అలా కుచ్చు పెట్టేసుకుని నడుము దగ్గర జాయింట్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకేమి క్రాసులు అవి తీసుకోవాల్సిన పని అయితే ఉండదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన కటింగ్ మీకు అయితే అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ వేస్ట్ పీస్ని ఫ్రంట్కో పార్ట్, నెక్స్ట్కి బ్యాక్ ఒకటి తిప్పుకోవడానికి అయితే నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటే ఇంకా కటింగ్ అయిపోయినట్టే అండి. మీకు నేను హ్యాండ్స్ కటింగ్ చూపించలేదు కదా ఇప్పటి వరకు. బాడీ పార్ట్స్ అండ్ ఫ్రాక్ పొడవు కుచ్చుకి ఏమేం కావాలో మనం అయితే తీసుకున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం కింద ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసేసుకుందాం అనమాట. చేసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ పొడవు నేను మీకు థర్టీన్ అని చెప్పాను కదండి, అలాగే నేను థర్టీన్ అయితే పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఒక హాఫ్ అండ్ ఒక హాఫ్ ఎక్స్ట్రానే పెట్టుకోండి, ఎందుకంటే కుచ్చు హ్యాండ్ కాబట్టి మనకేం పర్వాలేదు. కానీ ఫైనల్గా కుట్టిన తర్వాత హ్యాండ్ అయితే చాలా బాగుంది కదా, మీరు కూడా చూసారు కదా, ఆల్రెడీ ఫ్రాక్ అయితే మీకు వచ్చేసింది. అదిగోండి మనకి హ్యాండ్కి చక్కగా లైట్గా కొంచెం షేప్ తీసుకొని కొంచెం పైన ఒక కత్తెరతో చిన్న టిక్ పెట్టుకుంటే అదిగోండి, అలా పైన కొంచెం కింద కొంచెం కుచ్చు పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ట్వంటీ అండి. అంటే ఒక హాఫ్ టెన్ వచ్చింది, ఇంకొక హాఫ్ టెన్ అనమాట. అలా పూర్తిగా ట్వంటీ లూజ్ తీసుకున్నాను. పొడవు వచ్చేసి నికరం ఫోర్టీన్ తీసుకున్నాను, ఎందుకంటే అది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్గా థర్టీన్కి అయితే వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను క్లియర్గా మీకు చెప్తున్నాను. ఇది మోచేతుల వరకు వస్తుంది, చక్క చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఇప్పటి వరకు నేను చాలా క్లియర్గా చెప్పాను. మీకు నచ్చినట్టయితే మన వీడియోని లైక్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, లైక్ చేస్తే కటింగ్ రాని వాళ్ళకి చాలా సింపుల్గా అర్థమవుతుంది కదా మన కటింగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నా కటింగ్ అర్థమైతే లైక్ చేయండి, అప్పుడు ఇంకొక చాలా మందికి యూజ్ అవుతుంది. ఓకే, మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. నేను ఏదైనా మార్చుకోవాలనుకుంటే డెఫినెట్గా మార్చుకుంటాను. ఇంకా మీకు అర్థమయ్యేలాగా నేను ఏదైనా చెప్పడానికి నేను ఇంకా మార్చుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. ఓకేనా, ఇప్పటివరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. Part త్రీలో అయితే స్టిచ్చింగ్ క్లియర్గా మీకు పెడతానండి. పార్ట్ టూలో అయితే కటింగ్ పెట్టాను కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.